ఏసయ్యా నేను చూసుకుంటా, ఎందుకంటే వాళ్ళు నాకు చోటు ఇచ్చారు, నేను వెళ్తాగా అంటాడు. ఏమంటాడు? మరి యోబు దగ్గరికి వెళ్తాను ప్రయత్నం చేశాడు కదా, యోబు నీతిమంతుడే అయినా కానీ నేను చూసుకుంటాగా, నువ్వు ఒక్కరు నాకు అనుమతి, నేను గదిలిస్తా కుటుంబాన్ని. ఆడు ఎంతవరకు నీతిమంతుడో నేను చూస్తా, ఎంత ప్రార్థన చేస్తాడో, ఎంతవరకు నీతిగా ఉంటాడో, నిజాయితీగా ఉంటాడో చూస్తాగా చూస్తాగా, ఒక అవకాశమే అని తండ్రి అయిన దేవుని అడిగి మరీ వచ్చాడు ఏబోళ్ళ ఇంటికి. ఏ నీ ఇంటికి రాడా? నీ ఇంటికి రాడా? ఒక్కరోజు చర్చి ఎగ్గొట్టిన పాపానికి వారాలు వారాలు ఎగ్గొడతారు కొంతమంది. అంటే ఏంటి దానికి అర్థం? అంటే ఇక అపవాదికి నిన్ను అప్పగించేశాడు అంతే, ఇక అంతే ఏం లేదు. అపవాది చేతికి నువ్వు అప్పగించబడ్డావు. ఒక్కరోజు ప్రా ప్రార్థన చేయకపోతే ఇక రోజు చేయలేవు. ఒక్కరోజు దేవుని సన్నిధికి రాకపోతే ఇక రాలేవు. ఒక్కరోజు స్తుతించకపోతే స్తుతించలేవు. ఒక్కరోజు పని సక్రమంగా చేస్తే ఇక ఒళ్ళు బరువు వచ్చేస్తుంది. కారణం ఏంటి? అపవాదికి నువ్వు అప్పగించబడ్డావు. ఒక్కరోజేగా, ఒక అబద్ధమేగా, ఒక్క మాటేగా అనుకుంటాం. ఇక దాని కొరకు ఎన్నో వస్తూ ఉంటాయి. దేవుని స్తోత్రం. ఇవన్నీ నిజాలే, అబద్ధాలైతే కావు. అవకాశం ఇవ్వద్దు. ఇవాళ నేను చెప్తున్నాను, దయచేసి గమనించండి. ఏది కూడా పాపాన్ని తగిలించుకోవద్దు, పాపాన్ని తగిలించుకోవద్దు, వదిలించుకోండి. ఏం చేయాలి? వదిలించుకోండి. పాపాన్ని వదిలించుకోవాలి. పాపాన్ని తగిలించుకుంటే అది నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. ప్రజలో నీ బిడ్డల్ని సర్వనాశనం చేస్తుంది, నిన్నందరికీ ఎదవని చేస్తుంది. నువ్వు దేనికి పనికిరాని కుటుంబంగా ఉంటుంది. పది మందిలో నవ్వులు పాలు చేస్తుంది, అవమాన పాలు చేస్తుంది, అల్లరి పాలు చేస్తుంది, హేళన పాలవుతావు, దిక్కులేని దేశదిమ్మరం అయిపోతాం. దేవుని స్తోత్రం. అనాథలం అయిపోతాం. కయూను బ్రతికేమైంది? దేశదిమ్మరైపోయాడు. ఏమైపోయాడు? దేశదిమ్మరైపోయాడు. దేనికి? పాపం. పాపం గర్భము ధరించి పరిపక్వమై మరణాన్ని కంటదంట. నీకంటూ ఒక గోలు, నీకంటూ ఒక దర్శనం, నీకంటూ ఒక ఆలోచన, నీకంటూ ఒక తలంపు కలిగి నువ్వు ఈ లోకంలో బ్రతకాలి దేవుని దర్శనముతో. ప్రజలో నువ్వు నిత్యము ప్రార్థించాలి, బైబిల్ చదవాలి, దేవుని మందిరంలో ఉపవాస ప్రార్థనకి, కృతజ్ఞత కూడికలకు, ఆదివారం ఆరాధనకి, అన్నిటికీ నువ్వు నమ్మకంగా ఉంటే, అంటే ఈ వాక్యము కాకుండా వేరే రుచులకు అలవాటు పడుతున్నాం మనం. అవి ఏం చేస్తున్నాయంటే మనల్ని లోకంలోనికి ఈడ్చుకొని పోతున్నాయి. దేవుని స్తోత్రం. బైబిల్ చెప్తుంది వేశ్య లోతైన గొయ్యి అంట. ఏందంట?
ఆ వేస లోతైన గొయ్యి. ఆ గోతులోకి ఎవడు పోతాడో తెలుసా? ఎవడైతే దేవుని చేత శపించబడతాడో వాడే పోతాడు. దేవుడు ఎవరిని శపిస్తాడో వాడే పాపంలో పడతాడు. దేవుడు ఎవరిని శపిస్తే వాళ్ళే పాపంలో పోతారు. అయితే ఈరోజు క్రైస్తవులు ఎంతో మంది పాపములో పోయారు. కారణం, బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు కూడా పాపం చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, బూతులు తిడుతున్నారు, చర్చిలకు రావట్లేదు. ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థించినా, దర్శించినా, ఫోన్లు చేసినా, వాక్యం చెప్పినా, బ్రతిమలాడినా, దండం పెట్టినా, ఏది పెట్టినా కూడా రావట్లా. ఎందుకో తెలుసా? ఎందుకు? అపవాదికి చోటిచ్చారు. వారిలో పాపము కొండలు కొండలు పేరుకుపోయింది. అందుకనే దేవుని మందిరానికి వాళ్ళు రాలేకపోతున్నారు. కీర్తన గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదో వచనం చదవండి.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవలేరు.
పాపులను,
ఎక్కడ నిలవలేరు?
న్యాయ విమర్శ
న్యాయ విమర్శలో ఎక్కడైతే నీతి న్యాయం ఉంటుందో అక్కడ దుష్టుడు నిలవలేడు.
నీతిమంతుల
ఎవడైనా నీకు మంచి చెప్పాడు అనుకో, వాడితో నువ్వు మాట్లాడతావా? ఏ అమ్మాయి కానీ అమ్మ కానీ ఎవరైనా, నీ అమ్మ ఇది మంచి పద్ధతి కాదమ్మా బుజ్జి అన్నారనుకో, రెండోసారి కనపడతావుగా మనిషికి, మాట్లాడతావా? మాట్లాడు. ఎందుకు? నీకు మంచి చెప్పిందిగా, నీకు నీతి న్యాయంగా ఉండమని చెప్పిందిగా. అప్పుడే ఆ మనిషి మీద నీకు ఏం పెరుగుతుంది? కోపం, అసూయ, ద్వేషం. ఎందుకు? ఏమి నాకు చెప్పా, ఏమో నాకు చెప్పేదేంటి, నా తెలీదా, ఏమన్నా మా అమ్మ మా అక్క నాకు చెప్పేదేంటి అని ఇక ఆ మనిషితో నీకేం పెరుగుతుంది? ద్వేషం. ఇంక మాట్లాడు, పలకరించావు, కనపడ్డా కూడా ముఖం తిప్పుకొని పోతుంటావు. ఏమను, నేనేమన్నాను, ఇది మంచి పద్ధతి కాదమ్మా, బాగుండు అన్నాను, అందుకే ఇలా చెయ్యాలా అంటే మంచి మాటలు ఈ లోకానికి ఎవరికి పనికిరావు. కలిసి తాగుదాం బ్రదర్ అంటే ఎంతమంది వస్తారు తెలుసా? కలిసి వేసల దగ్గర పోదాం సిస్టర్ బ్రదర్ అంటే ఎంతమంది వస్తారు తెలుసా? కలిసి బిర్యానీ తిందామంటే ఎంతమంది వస్తారు తెలుసా? కలిసి ప్రార్థన చేసుకుందాం బ్రదర్ ఉపవాసం ఉండంటే ఒక్కరు రారు. వస్తారా? అంటే పాపం చేయటానికి వస్తారు, తినటానికి వస్తారు, తిరగడానికి వస్తారు, సినిమాలకు వస్తారు, షికారులకు వస్తారు, పార్కులకు వస్తారు. ప్రార్థనకైతే టైం లేదు. ఒక ఆమె అంటది, మొన్న నేను బండి మీద పోతా ఉంటే అమ్మా చర్చికి రామ్మా అంటే టైం లేదు పాస్టర్ గారు. ఏం లేదు? నాకు ఆ మాట అన్నప్పుడల్లా ఏం గుర్తొస్తుంది తెలుసా? నీకు బొందలగడ్డే కరెక్ట్.
ఎందుకంటే అక్కడ టైంతో పనే లేదు. హల్లెలూయా. నాకు అనిపిస్తుంది, నువ్వు దేవుని సన్నిధికి వెళ్లకుండా బ్రతికి వేస్ట్. దేవుని సన్నిధికి వెళ్లకుండా బ్రతికి వేస్ట్. ఎందుకు ఈ మాట అంటున్నాడే? నువ్వు నిత్య నరకానికి వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు? దేవుణ్ణి దూరం చేసుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎక్కడికి? నిత్య నరకానికి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు, యుగ యుగములు ఆ అగ్ని గుండములో పడి కాలి నువ్వు సస్తావు. దేవుని స్తోత్రం. యుగ యుగములు కాలి సస్తనే ఉంటావు. అక్కడికి వచ్చి నిన్ను విడిపించే వాళ్ళు ఎవరుండరు. అందుకు కదా మాలాంటి సేవకులను పెట్టి మిమ్మల్ని బతిలాడుతుంది. మాకేం జీతాలు ఇస్తున్నారా? మాకేం బంగారం ఇస్తున్నారా? వెండి ఇస్తున్నారా? పట్టుబట్టలు ఇస్తున్నారా? మాకేం పెడతలేదు. మరి ఎందుకు మేము బతిలాడుతున్నావు? మాకేంటి బాధ? మాకేంటండి బాధ? ఎందుకు సేవకులకి ఇంత బాధ ఎందుకు? దే ముందే చెప్పా, దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు కనుక తన సేవకుడైన తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపాడు. అదే యేసుక్రీస్తు ప్రభు తన సేవకులైన మమ్మల్ని మీ దగ్గరకు పంపాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ అందుకనే మా బతిమలాడేది, తిడితే తిట్టించుకోవడం, కొడితే కొట్టించుకోవడం, ఎన్ని మాటలన్నా, ఎన్ని బాధలు పెట్టినా, ఎన్నన్నా తూ నీ బతుకు పాడుగానన్నా, ఏం దేవుడురా మీ దేవుడు అన్నా, ఏం సువార్తరా మీ సువార్త అన్నా, ఎన్ని మాటలన్నా మీ ఇళ్ల చుట్టూ తిరగడానికి గల కారణం ఏంటంటే, ఆయన అన్నాడు, సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి అనేకులను రక్షణ మార్గంలో నడిపించండి. ఎందుకు? ఒక్క ఆత్మ కూడా నశించడము ఆయనకి ఇష్టం లేదు. బైబిల్ చెప్తుంది, తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చూడండి.
పాపులను రక్షించుటకు పాపులను రక్షించుటకు పాపులను
ఎవరిని రక్షించుటకు? ఎవరిని? పాపులు అనుంది. అక్కడ ఏముంది?
పాపులను
పాపానికి జీతం ఏంటి? మరణం. ఏ మరణం అది? రెండవ మరణం. మొదటి మరణం ప్రతి మానవుడికి వస్తుంది, కానీ ఇది రెండవ మరణం. ఈ రెండవ మరణము నుండి నిన్ను తప్పించి నిత్య జీవానికి వారసును చేయడానికి. దేని నుండి? నిత్య జీవానికి వారసును చేయుటకు ఆ పాపులను రక్షించుట కొరకు యేసు క్రీస్తు ప్రభు ఆ ఈ లోకానికి వచ్చాడు.
రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను.
అమ్మా ఏంటన్నారా? యేసు క్రీస్తు ప్రభు తిన్నదరక్క రాలా, లేదా మాకు తిన్నదరక్క మేము అరవట్ల.
మనం బాగు చేయడానికి వచ్చాడు.
యేసు ప్రభు బాగు చేయటానికి వచ్చి దెబ్బలు తిన్నాడు, గాయపరచబడ్డాడు. ఆయన ముఖాన్ని ఉమ్మేశారు. మీకు తెలుసా? యేసుక్రీస్తు ముఖం మీద ఏమేశారు? ఉమ్మేశారు. చివరికి ఆయన ఒంటి మీద బట్టలు కూడా చీట్లు వేసుకొని అమ్ముకున్నారు. ఏం చేసి అమ్ముకున్నారు? ఆయన ఒంటి మీద బట్టలు కూడా చీట్లు వేసి అమ్ముకున్నారు. అమ్మ అర్థమవుతుందా? మీ బట్టలు ఎవరైనా అమ్ముకున్నారట? యేసుక్రీస్తు ఒంటి మీద బట్టలు లేకుండా విప్పదీశారు. సిలువ మీద బట్టలు ఉన్నాయా? ఇప్పుడు బట్టలు లేకుండా నన్ను నిన్ను రోడ్డు మీద ఇంత గోసిపెట్టి నిలబెడితే ఏమనుకుంటా ఏమనిపిస్తుంది మనకి? సిగ్గుతో చచ్చిపోతాం కదా, అవునా కదా? చెప్పండి, సిగ్గుతో చచ్చిపోతామా లేదా? మరి యేసు క్రీస్తు ఒంటి మీద అమ్మా ఏం లేదు, బట్టలు లేవమ్మా. ఇంత అవమానం దేనికమ్మా? ఎవరి కోసమమ్మా ఈ అవమానము? ఎవరి కోసం? మీకోసమే, మన కోసమే. అంత అవమానం పొందిన దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఏంటమ్మా నీకు బాధ? ఆయన మొక్క మీద ఉమ్మేశారు. ఎవరి కోసం వేశారు చెప్పండి నోరు తెరిచి? నీ కోసమేనమ్మా. నీ తండ్రి ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడేది ఎవరి కోసం? నీ భర్త ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడేది ఎవరి కోసం? నీ తల్లి నీ కోసం రుచి రుచి కూరలు వండేది ఎవరి కోసం? మరి యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చింది ఎవరి కోసం? ఆ? మరి మీకు తెలీదా? మీకు తెలీదా? ఆయన దేవుని కుమారుడై ఉండి శాపగ్రస్తుడయ్యాడు. హల్లెలూయా. ఏమయ్యాడు? శాపగ్రస్తుడయ్యాడు. ఎప్పుడైనా ఆ శిలువ మీద యేసుక్రీస్తు ప్రభువును నువ్వు చూడు, ఆ రక్తము ఎండలో పన్నెండు గంటలప్పుడు, ఉదయము తొమ్మిది గంటలప్పుడు ఆయన్ని సిలువేస్తే మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆ ఎండలో ఆయన అలాగే ఏలాడుతున్నాడు. ఆయన అరచేతుల్లో గాయాలు, ఆయన డొక్కలో గాయాలు, ఆయన ఒళ్ళంతా కూడా రక్తము అయిపోయి కారిపోతుంది. ఎక్కడ కూడా ఒక చిన్న గుండు సూది పెట్టడానికి కూడా స్థలం లేదంట. గాయాలు, కొన్ని వేల గాయాలు ఆయన దేహాల మీద ఉన్నాయి. ఇంత ఇంత ఘనంగా హింసించబడటానికి గల కారణం ఏంటంటే నిన్ను రక్షించడానికి, నిన్ను రక్షించడానికి, నీవు నరకానికి వెళ్లకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ వంశాన్ని కాపాడడానికి యేసు ప్రభు తన స్వరక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు చర్చికి రావడానికి, ప్రార్థనకి వెళ్ళడానికి, ప్రార్థన చేసుకోవడానికి నీకెంత బాధ. హల్లెలూయా. నువ్వెంత బాధపడుతున్నావు. ఓ రెండు గంటలు దేవుని స్థలంలో కూర్చోలేకపోతున్నావు కదా. ఆయన అంటున్నాడు, దినమంతా కూడా నా చేతులు మీ వరకు చాపాను అంటున్నాడు. దేవుని స్తోత్రం. దినమంతా నీ కొరకు యేసు ప్రభు ఎదురు చూస్తున్నాడు.
హల్లెలూయా. ఒక్కరోజు నీ కడుపున పుట్టిన బిడ్డ నీకు కనబడకుండా పోతే ఎన్ని ఊర్లు తిరుగుతావు? బిడ్డ కాదు, నీ గేదె పోతే తిరుగుతావు. స్వరక్తమిచ్చి సంపాదించుకున్న దేవుడికి నీ మీద ఎంత ప్రేమ ఉంటుంది? హల్లెలూయా. తన స్వరక్తమిచ్చి నీ కొరకు రక్తాన్ని దారబోసి నిన్ను కొనుక్కున్న దేవునికి ఇంకెంత ప్రేమ ఉంటుందమ్మా? మీరు ఆలోచన చేశారా? నవమాసాలు తొమ్మిది మాసాలు మోసి కని పెంచిన కొడుకు మీద నీకు అంత ప్రేమ ఉంటే ప్రాణాన్ని ఇచ్చాడు కదా నీ కోసం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. తన ప్రాణాన్ని నీ కోసం పెట్టాడు, తన ప్రాణం పెట్టి నిన్ను కొన్నాడు. ఇంకా ఆయనకి ఎంత ప్రేమ ఉంటుంది నీ మీద? ఉండదా? అంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు కఠినమైన దేవుడా? అంటే నిన్ను పట్టించుకోని దేవుడా? ఆయన జాలి, దయ, కనికరం, వాత్సల్యం లేనటువంటి దేవుడు ఆయన కాదు కదా. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. Praise the lord. హల్లెలూయా. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన అంటాడు, నీ శత్రులను ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు, నిందించే వారి కొరకు, మోసం చేసే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఏ గ్రంథములోనైనా ఈ మాట రాయబడిందా? ఒక బైబిల్లో తప్ప. ఒక బైబిల్లోనే మాట ఉంది, ఏ గ్రంథములో లేదు. పంటికి పన్ను కంటికి కన్నని పాత నిబంధన గ్రంథములో ఉంటే, యేసు క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత పాత నిబంధన చరిత్ర మొత్తం ఆయన నెరవేర్చి కొత్త నిబంధన గ్రంథం మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం. అది మనము నెరవేర్చలేకపోతే ఆ పది ఆజ్ఞలు యేసు క్రీస్తు ప్రభు సిలువలో మేకులు కొట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన భరించాడు నీ శాపం, నీ పాపం, నీ వ్యతిరేకత సమస్తాన్ని ఆయన నీ కొరకు మరణించి ఆయన అంటాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఎవరిని ద్వేషించడానికి వీల్లేదు. ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ ఒక్కరిని కూడా ద్వేషించొద్దు. అందరిని నువ్వు ప్రేమించాలి. ప్రైజలా. ప్రతి ఒక్కరిని ప్రేమించు. నిన్ను నిందించిన వారిని ప్రేమించు, నిన్ను హింసించిన వారిని ప్రేమించు, నిన్ను ద్వేషించిన వారిని ప్రేమించు, నీ గురించి చెడుగా ప్రచారించే వారిని కూడా ప్రేమించు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, హెచ్చరించు. బైబిల్ ఏం చెప్తుంది? హెచ్చరించు. తప్పు చేసినప్పుడు హెచ్చరించకపోవటం కూడా తప్పే. ఎవరైనా నీ పట్ల తప్పు చేసినప్పుడు, ఎవరైనా నీ గురించి చెడుగా ప్రచారం చేసినప్పుడు, నిన్ను తిట్టినప్పుడు, నిన్ను అవమానించినప్పుడు ఏం చేయాలి? హెచ్చరించాలి. ఈ మాటలు నా గురించి ఎందుకు పలికావు? ప్రైజలా. నువ్వు హెచ్చరించట్లేదు, నువ్వు అడగట్లేదంటే నువ్వు కూడా, నీది కూడా తప్పే. హల్లెలూయా. నీలో నీతి, నిజాయితీ, యథార్థత ఉంటే ఎవరైనా నిన్ను కాని మాటలు అంటే హెచ్చరించడంలో తప్పేమీ లేదు. కానీ ద్వేషించకూడదు. ప్రైజలా. అసహించుకోకూడదు, ప్రేమించు. దేవునికి మహిమ కలుగును గాక. నీవు పాపం చేస్తున్నప్పుడు, నేను పాపం చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ద్వేషిస్తే ఈరోజు మనం ఇక్కడ ఉండేవాళ్ళమా?
మనం చేసిన ప్రతి పాపం దేవుడు కళ్ళారా చూస్తున్నాడు. ఆయన కన్నులకు ఏది మరుగై లేదు. ఆయన చూస్తున్నాడు, ఇదిగో నా కుమారుడా, నా కుమారి, ఈ పాపం నువ్వు చేసావు, నువ్వు నా దగ్గరకు రావద్దు అని యేసయ్య అంటే ఏనాటికైనా ఆయన దగ్గరకు మనం చేరతామా? చేరలేము. ఎంత పాపం చేసినా, ఎంత ద్వేషించుకున్నా, ఎంత అసహించుకున్నా, ఎంత అవమానించినా ఆయన అంటాడు, నా కుమారి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటాడు యేసయ్య. ప్రైజ్లో. ఎప్పుడైనా యేసయ్య ప్రేమ నువ్వు రుచి చూస్తే నీకు తెలుస్తుంది ఆ ప్రేమ ఎంత విలువైందో. హల్లెలూయా. ఈరోజు ఆ ప్రేమ కోసం ప్రాణం పెట్టే సేవకులు ఉన్నారు. ఆ ప్రేమ కోసం ఆకలి దప్పికలతో ఉపవాసాలుండి ప్రార్థన చేసే క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు. ఆ ప్రేమను ప్రకటించడం కోసం బూతులు తిట్టించుకుంటున్నారు, తన్నించుకుంటున్నారు. అవసరమైతే మన ప్రవీణ్ గారు చనిపోయారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎర్రటి ఎండలో బైబిల్ పట్టుకొని తిరుగుతున్నారు ఆ ప్రేమను ప్రకటించడానికి. దేవుని స్తోత్రం. ఎవరండి? ఎవరొక రూపాయి ఇయ్యరు, ఎవరో ముద్ద అన్నం పెట్టరు, అయినా కూడా సేవకుడు సంకలో పెట్టుకొని పదహారు సంవత్సరాలు నేను తిరిగాను. Praise the lord. ఎన్ని సంవత్సరాలు? పదహారు సంవత్సరాలు. పదహారు సంవత్సరాలు ఇండియా మొత్తం తిరిగాను. దేవునికి మహిమ కలుగును గాక. అన్ని ప్రాంతాలు, కాశ్మీర్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అంత వరకు దేవుని స్తోత్రం. అన్ని రాష్ట్రాలు తిరిగాను. Praise the lord. దేనికి? ఈ ప్రేమను ప్రకటించడానికి. మీకు తెలుసా, ఎన్నో రోజులు బస్టాండ్లలో పడుకున్నాను, ఎన్నో రోజులు మార్కెట్లలో పడుకున్నాను, ఎన్నో రోజులు రోడ్డు పక్కన పడుకున్నాను, ఎన్నో రోజులు ఆకలితో ఉన్నాను. ఎందుకు? ఇది ప్రకటించడానికే. కొన్ని ఊర్లు పోయినప్పుడు అన్నం ఉండదు, ఎవరు చేర్చుకోరు. నీకు సువార్త ప్రకటించడానికి రాత్రంతా బస్టాండ్లో పడుకున్న ఉదయాన్నే నీ ఇంటికి వచ్చేవాడిని. ప్రైజ్ the lord. నిజం, అలాంటివి ఎన్నో నా జీవితంలో ఉన్నాయి. మీకు తెలియదు కదా అవన్నీ. మీరు ఒక్కరోజు ఆన్లైన్ ప్రేయర్ చేయలేరు. దేవుని స్తోత్రం. ఒక్కరోజు ఉపవాసం ఉండలేరు. ఒక్కరోజు దేవుని మందిరంలో బాధ, భయం. ఎందుకండి? పాస్టర్ను చూస్తే ఎందుకు భయపడతారు? పాస్టర్కి ఏమో నెత్తి మీద దయ్యమా? పాస్టర్ అంటే పాస్టర్ గారి కొమ్ములు ఉన్నాయా? లేవు కదా. రాక్షసుడు కాదు కదా. పాస్టర్ను చూసి ఎందుకు నువ్వు భయపడుతున్నావు అంటే నీలో తప్పు ఉంది, నీలో బలహీనత ఉంది. నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఉంటేనే ఒక దైవజనుని చూసి నువ్వు భయపడతావు. Praise the lord. దైవజనుడు నీ ఇంటికి వచ్చాడంటే దేవుడే నీ ఇంటికి వచ్చినట్టు. Praise the lord. హల్లెలూయా. అప్పుడు ఏం చేయాలి? ప్రేమతో ఆహ్వానించాలి, ప్రేమతో ఆహ్వానించాలి.
అబ్రహాము దగ్గరికి ఎండవేళలప్పుడు ముగ్గురు దేవదూతలు వచ్చారనుంది బైబిల్లో, ఉందా? ఆది కాండం పద్దెనిమిది అధ్యాయంలో ఏం చేశాడు అబ్రహాము? పరిగెత్తుకుంటూ ఎదురుగా వెళ్ళి వాళ్ళను పలకరించి పిలుచుకొచ్చి మొట్టమొదటిగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఒకప్పుడు మన చుట్టాలు ఇంటికి పోతే ఏమిచ్చేవాళ్ళు? ఇవాళ ఉన్నారా? ఇవాళ నీళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఇవాళ నీళ్ళు ఇస్తున్నారు ఎక్కడైనా? ఎవరింటికి పోయినా, ఏ బంధువుల ఇంటికి పోయినా ముందు ఎవరు కూడా ఓ చెమ్ము నీళ్లు కూడా ఇటల్లా కాళ్ళు కడుక్కోండి బ్రదర్ అని, ఆడ పంపుంది కడుక్కోపోండి అంటారు, అంతే కదా? ఆ రోజుల్లో ప్రేమలు ఎట్లుండే? ఓ బంధువు వస్తున్నా, ఓ సేవకుడు వస్తున్నా, ఓ చుట్టం ఎవరైనా వస్తే ముందు ఎదురెళ్ళేవాళ్ళు కదండి. మా అన్న వస్తున్నాడు, మా తమ్ముడు వస్తున్నాడు, మా బాబాయ్ వస్తున్నాడు, మా పెదనాన్న వస్తున్నాడు, మా పిన్ని వస్తుంది, మా మేనత్త వస్తుంది అని ఎదురెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళు. ఈరోజు ఉన్నాయా ప్రేమలు? ఈరోజు ఉన్నాయా? లేవు. ఇంటికొచ్చిన మనిషిని పట్టించుకునే గతి కూడా లేదు. ఒకరోజు కడుపు నిండా అన్నం పెడితే రెండో రోజు ఎప్పుడు వెళ్ళిపోతారా వీళ్ళు అనుకునే దినాలు ఇవి. హల్లెలూయా. అలాంటి, ఎందుకంటే ప్రేమ చల్లారిపోయింది. ఏమైపోయింది? బైబిల్ ఏం చెప్తుంది? అక్రమము విస్తరించుట వలన అనేకులలో ప్రేమ చల్లారిపోయింది, అక్రమం విస్తరించబోయిపోయింది, పాపం ఎక్కువైపోయింది, అబద్ధాలు ఎక్కువైపోయినాయి, మోసాలు ఎక్కువైపోయినాయి, త్రాగుడు ఎక్కువైపోయింది, తిరుగుళ్ళు ఎక్కువైపోయినాయి. ఇవన్నీ లోకములో విస్తరించబడ్డాయి. వారి మధ్యలోకి వెళ్ళి వాక్యం చెప్తే వాళ్ళు ఏమంటారు? ఏమంటారు? ఏం పని పాట లేదా నీకు? పని చేసుకొని బతకలేవా నువ్వు? బైబిల్ పట్టుకొని తిరుగుతున్నావు దున్నపోతులాగుండి. దశంభాగాలు కావాలా? కానుకల కోసం తిరుగుతున్నారా మీరు? మన దిడతల్లో మన వీడియోలో ఉంది చూడండి, మన యూట్యూబ్లో ఉన్నాయి మాటలు. అవి మాటలు కావు. ఎవరండి దశంభాగాలు ఇచ్చేవాళ్ళు? ఎవరండి కడుపు నిండా అన్నం పెట్టేది, కడుపు నిండా మనస్ఫూర్తిగా ప్రేమించేది వాళ్ళు ఎక్కడున్నారు? చాలా అరుదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా అరుదు. ఎవరండి ఇచ్చేది సేవకునికి? ఎన్నో రోజులు ఎంతో మంది సేవకులు ఒకే బట్ట, నేను సేవలోకి వచ్చినప్పుడు ఒకే ఒక్క ప్యాంట్ ఒక సొక్కతో వెళ్ళా. దేవుని హల్లెలూయా. ఒక ప్యాంట్ ఒక సొక్కే రెండు సంవత్సరాలు సువార్త ప్రకటించా. ఎన్ని బట్టల మీద? ఒక ప్యాంట్ ఒక సొక్కాతో, ఒకే ఒక్క సొక్క బ్యాగులో ఉంటే ఆ సొక్కా కూడా వేరే వాళ్ళకి ఇచ్చా. అది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఎవరికేమి ఈ రోజుల్లో పెట్టేవాళ్ళు ఎవరు లేరు, పెట్టేవాళ్ళు ఎక్కడా లేరు. అబ్రహాం ఇంటికి దేవదూతలు రాగానే అబ్రహాము ఏది పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమిచ్చాడు?
కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి మీరు కాళ్ళు కడుక్కోండి, ఈ చెట్టు కింద కూర్చొని అలసట తీర్చుకోండి, కొంచెం ఆహారం తీసుకొస్తా మీకోసం, మీ ప్రాణమును బలపరచుకోండి, తర్వాత మీరు వెళ్ళొచ్చు.
తెప్పించెదను. దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట కొంచెం ఆహారం తెచ్చేదను, మీ ప్రాణమును బలపరచుకోండి, తర్వాత మీరు వెళ్ళవచ్చు.
చూసారా, ఇవాళ పాస్టర్ గారు వస్తున్నారంటే భయం ఇంటికి. పాస్టర్ గారు వస్తున్నారంటే భయపడిపోతున్నారు. అమ్మో దయ్యం వస్తుంది మా ఇంటికి. ఏమొస్తుంది? పౌలు సీలలు సువార్త ప్రకటిస్తున్నప్పుడు భయపడింది ఎవరు? పూతోను దయ్యం. ఒక అమ్మాయికి దయ్యం బట్టి ప్రవచనాలు చెప్తుంది. ఈ పౌలు సీలలు ఇద్దరు ఆ సువార్త ప్రకటించుకుంటూ పోతుంటే వాళ్ళని చూసి ఏమంటుంది? సర్వోన్నతుడగు దేవుని కుమారులు వీర్లు. హల్లెలూయా. ఎవరు చెప్తున్నారు? దయ్యాలు చెప్తుంటే మనుషులు భయపడుతున్నారు. ఏమండి ఇది అన్యాయమా కాదా? అన్యాయం కదా. దయ్యం చెప్తుంది సర్వోన్నతుడగు దేవుని కుమారులు వీళ్ళంటే, ద దయ్యాలు చెప్తుంటే మనుషులేమో భయపడి గడగడలాడుతున్నారు పాస్టర్ గారిని చూసి. అసలు యేసుక్రీస్తు ప్రభుని కూడా చూసి భయపడాల్సిన అవసరం లేదండి. ఆయన రాక్షసుడు కాదు. యేసు ప్రభు అంటే ప్రేమ కలిగిన దేవుడు. యేసు ప్రభు ఎవరు? ప్రేమ కలిగిన దేవుడు. చరిత్రలో బైబిల్ అంతటిలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఎవరిని ద్వేషించినట్టు కానీ గాయపరిచినట్టు కానీ ఏమన్నా ఉందా బైబిల్లో ఎక్కడన్నా? దూషించినట్టు కానీ ఉందండి ఎక్కడన్నా? ఎక్కడా లేదు. ప్రేమ తప్ప బైబిల్లో ఏమీ కనబడదు. హల్లెలూయా. ప్రేమ తప్ప ఏం కా- ఒక సేవకుడుగా నేను నేను చేసే పని అదే, మిమ్మల్ని ప్రేమిస్తాను, అవసరమైతే పొరపాటు ఉంటే హెచ్చరిస్తాను తప్ప ఇంతకు మించి మీ మీద నాకే అధికారం కూడా లేదు. ఎందుకు నాకు అధికారం లేదన్నానంటే దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఒప్పుకోడు. మిమ్మల్ని సాటుగా అన్నా ఎదురుగా అన్నా ఒప్పుకుంటాడా? మోషే ఇరవై లక్షల మంది కాల్బలాల్ని నడిపిస్తే ఒకే ఒక్కసారి వాళ్ళు దూడని చేసుకొని ఆరాధిస్తున్నప్పుడు మోషే ఆ కొండ మీద నలభై దినాలు ఉపవాసం ఉండి ఆ కొండ దిగి ఆ రాతి పలకలు తీసుకొని వస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? దూడని చేసుకొని ఆరాధిస్తున్నప్పుడు ఆ రాతి పలకలు ఇసిరి కొడతాడు. దేవుడు ఏమంటాడో తెలుసా? మోషే, నీ కోపాన్ని బట్టి నువ్వు ఆ కనాను చేరలేవు, చూస్తావు అన్నాడు. నాకెందుకండి మీ మీద కోపం అంటే? నాకు వాక్యం తెలియదు అనుకుంటున్నారా? నాకు వాక్యం బాగా తెలుసు. నాకు చదువు లేదు కానీ వాక్యం తెలుసు నాకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు చదువు లేదు, నాకు దేవుడిచ్చిన జ్ఞానం చాలా ఉంది.
నేను ఎవరిని కోప్పడను. నేను కోప్పడితే జీవగ్రంథము నుండి నా పేరు పక్కకు పోతుంది. ప్రజలో తెలుసా ఏం పోతుంది? నా పేరు మోషే అంతటి వాడినే ఏమన్నాడు? నీవు కనాను చూస్తావు కానీ లోపలికి నీవు చేరవు. అంటే నేను నాకు పరలోకం పోవాలని ఉందండి. ఏముంది నాకు? నేను చనిపోతే పరలోకం పోవాలని ఉంది. నిన్ను తిట్టి నిన్ను తిట్టి నీ మీద కోప్పడి నరకానికి పోయేంత ఓపిక నాకు లేదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఇంతకాలం బతికి ఇంతకాలం ప్రకటించి నరకానికి పోయేంత ఓపిక లేదు. దేవుని మహిమ కలుగును గాక. నరకానికి పోయేంత ఓపిక ఉందా మీకు ఎవరికైనా ఉందా? ఉంటే తిట్టుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు నరకానికి పోయే ఓపిక ఉంటే, ఒకవేళ నరకానికి టిక్కెట్ రిజర్వేషన్ చేసి మీరు పెట్టుకుంటే తన్నుకోండి, తిట్టుకోండి, ఏమన్నా చేసుకోండి. తర్వాత ఇక్కడ కన్ను మూస్తే మళ్ళీ ఎక్కడ తెరవాలి? నరకమా పరలోకమా? నరకం. నరకంలో కళ్ళు తెరవాలంటే ఇక్కడ ఎలా బ్రతకాలో చెప్తా వినండి. కళ్ళుండి కళ్ళుండి గుడ్డివాడిలాగా, చెవులుండి చెవిటివాడిలాగా, నోరుండి మూగవాడిలాగా. అలా నువ్వు క్రైస్తవుడిగా నువ్వు బ్రతికితే రేపు పరలోకానికి వస్తావు. నాకు నోరుంది, నా చెవులున్నాయి, నా కళ్ళున్నాయి, నా ఇష్టం, నా ఇగో నన్ను తిడుతుంటే నేను ఎన్నా అని నువ్వు ఎగేసుకొని పోతే ఇంకంతే సంగతులు. కానీ నేనేం చెప్పాను? హెచ్చరించు. ఏం చేయాలి? హెచ్చరించు. తప్పు చేస్తే హెచ్చరించు, భయం చెప్పు, బుద్ధి చెప్పు, గద్దించు. అంతకు మించి మనకు అధికారం లేదు. ఒకవేళ వాళ్ళు బుద్ధిమంతులైతే వాళ్ళు జ్ఞానం తెచ్చుకొని మనసు మార్చుకొని ఏం చేస్తారు? ఏం చేస్తారు? తప్పు సరిదిద్దుకొని ఏం చేస్తారు? వస్తారు. ఏం చేస్తారు? వస్తారు. ఒకవేళ బుద్ధిహీనులైతే అట్నుంచటే వెళ్ళిపోతారు. దానికి మనకు సంబంధం లేదు. హెచ్చరించడం తప్పు కాదు. నీ పిల్లలైనా నా పిల్లలైనా, నీ భర్త అయినా నా భర్త అయినా, నీ భార్య అయినా నా భార్య అయినా, ఏమండి, మీ చుట్టాలైనా మా చుట్టాలైనా, ఏమండి, నీ స్నేహితులైనా మా స్నేహితులైనా, నీ ఇంటి పక్కన వాళ్ళైనా మా ఇంటి పక్కన వాళ్ళైనా నీ గురించి చెడుగా మాట్లాడితే హెచ్చరించడం తప్పు కాదు. హెచ్చరించండి, తప్పు లేదు. రాత్రి పాస్టర్మ గారు పోయి ఆమెను హెచ్చరించి వచ్చారు. ఏం చేశారు? హెచ్చరించారు. ఆడికి వెళ్తే ఏమైంది? తేల ముఖం వేసింది.
ఆడేమీ లేదు. చెప్తున్నా, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు. కానీ మనం ఏం చేయాలి? ఓపిక పట్టాలి. నిజము నిలకడ మీద తెలుస్తుంది. మంచితనం ఒక్కరోజు తెలుస్తుందా? ఇక్కడ ఇంతమంది ఉన్నాం, మీ మంచితనం నాకు తెలియదు ఒక్కరోజు. మీరు ప్రతి ఆదివారం వస్తుంటే, ప్రతి శుక్రవారం వస్తుంటే, మీరు ప్రతిసారి వస్తున్నప్పుడు నీలో ఉన్న భక్తి ఏందో, మంచితనం ఏందో, నీతి ఏందో, నిజాయితీ ఏందో, యథార్థత ఏందో ఒకరోజు నేనే అర్థం చేసుకుంటా. ఆ రోజు మీరు కాదు, సాక్ష్యం ఎవరిస్తారు? నేను ఇస్తాను. దేవుని మహిమ కలుగును గాక. సాక్ష్యం ఎవరిస్తారమ్మా? నేనిస్తా. కళ్ళతో నేను చూస్తున్నా. తర్వాత ఎవరిస్తారు? దేవుడు ఇస్తాడు. పరలోకానికి వెళ్ళినప్పుడు ఎవరిస్తారు? పరలోకానికి వెళ్ళినప్పుడు లలిత ఎవరిస్తారు? దేవుని చేత మనం సాక్ష్యం పొందేవారిగా ఉండాలి. దేవుని చేత సాక్ష్యం పొందాలంటే ఏం చేయాలి? కాపాడుకోవాలి. దేవుని కొరకు ఒక బలహీనతను వదిలేసుకుంటే దేవుడు నీ కొరకు ఎన్నో ఆశీర్వాదాలు విడుదల చేస్తాడు. హల్లెలూయా. ఒక్క బలహీనత, చిన్న బలహీనత ఒక్కటి వదిలే, దేవుని కొరకు ఒకటి వదిలే, దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు నీ కొరకు విడుదల చేస్తాడు. మనం ఒక్క బలహీనత వదిలిపెట్టుకోలేక దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎన్నో కోల్పోతాం. దేవుని స్తోత్రం.